ప్రపంచంలోనే అత్యంత అందంగా కనిపించే పక్షి ఏది అని అంటే రెస్ప్లెండెంట్ క్వెట్జల్ అని చాలామంది చెప్తారు. పచ్చటి నీలి రెక్కలు, ఎరుపు రంగు ఛాతీ, మెరిసే బంగారు పచ్చతోక, ఇలా ప్రకృతి రంగులన్నీ ఒకే పక్షిలో కలిసినట్టుగా ఉంటుంది. ఇది మధ్య అమెరికాలోని క్లౌడ్ ఫారెస్ట్స్లో కనిపిస్తుంది. పొగమంచు మధ్య ఇది ఎగిరే దృశ్యం అద్భుతంగా ఉంటుంది.
మగ పక్షులకి 2 మీటర్ల వరకు పొడవైన తోకరెక్కలు ఉంటాయి. ఎగిరేప్పుడు ఇవి గాల్లో తేలుతున్న రిబ్బన్లలా కనిపిస్తాయి.
మాయన్ నాగరికతలో దీన్ని పవిత్రమైన పక్షిగా చూసేవారు. స్వేచ్ఛకు గుర్తు అని ఇంకా కూడా చెప్తారు. ఇది ఎక్కువగా పండ్లు తింటుంది, ముఖ్యంగా వైల్డ్ అవకాడోస్. గాల్లో తేలుతూ వాటిని పట్టుకుని తినటం చాలా రేర్గా కనిపించే సీన్. కలర్ఫుల్ పక్షులు చాలా ఉన్నాయి, కానీ క్వెట్జల్ చూసిన వాళ్ళు ఒక్క మాట చెప్తారు, ఇది నిజంగా ప్రకృతికి మణిపూస అని.